ఈరోజు jagan ఏమన్నా చంద్రబాబు నాయుడు అనుకుంటున్నారా చీకట్లో చిదంబరం కాళ్ళు పట్టుకోవడానికి? jagan ఏమన్నా చంద్రబాబు నాయుడు అనుకుంటున్నారా ఓటు కోటు నో కేసులో అడ్డంగా దొరికిపోయి దొంగలా హైదరాబాద్ నుంచి పారిపోవటానికి? jagan గారు ఏమన్నా తుప్పు పట్టిన బాబు అనుకుంటున్నారా ఈరోజు ప్రత్యేక హోదాని తాకట్టు పెట్టడానికి? జగనన్న ఈరోజు మోడీ చేతికి 2 లక్షల కోట్ల చంద్రబాబు నాయుడు అవినీతి ఆధారాలు ఇచ్చాడు అన్న విషయం తెలియగానే ఏ విధంగా పిచ్చెక్కిపోయారో మీ అందరూ కూడా నిన్న మధ్యాహ్నం నుంచి చూస్తున్నారు. ఎందుకంటే ఈరోజు ఈ రాష్ట్రంలో జరుగుతున్న ప్రతి ఒక్కటి కూడా ఆధారంతో మరి jagan గారు ఇచ్చిన వెంటనే ఎక్కడ అమెరికాలో ఉన్న చంద్రబాబు నాయుడు ఇండియాకి రాగానే ఓటు నోటు కేసులో విచారణ ప్రారంభిస్తారో అని భయం పట్టుకుంది ఈ తెలుగుదేశం పార్టీ వాళ్ళకి. ఆ కేసు కనుక విచారణ స్టార్ట్ చేస్తే అతను జైలులో ఉంటే ఆ పార్టీకి దిక్కెవరు అని చెప్పి ఈరోజు వాళ్ళకి చెమట్లు పడుతున్నాయి. అందుకే ఈరోజు కళ్ళు తాగిన కోతుల్లా చిందులు వేస్తున్నారనేది స్పష్టంగా కనిపిస్తున్న విషయం. పచ్చ కామర్లోడికి లోకమంతా పచ్చగా ఉంటుంది అన్న సామెత ఈ పచ్చ పార్టీ కోసమే కనిపెట్టారనేది ఇప్పుడు అర్థమవుతుంది నాకు.